Welcome to Point Media. ysrcpలో జగన్ తీసుకొస్తున్న మార్పుల ఎఫెక్ట్ రాబోయే ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తాయో గానీ ఎంపీ మిథున్ రెడ్డి పాత్రను మాత్రం ప్రస్తుతం పార్టీలో కీలకంగా మార్చేసింది. తన తండ్రి మంత్రి పెద్దిరెడ్డి ఇన్ఛార్జిగా ఉన్న రెండు జిల్లాల బాధ్యతలను చూస్తున్న మిథున్ రెడ్డి తాజా ఎమ్మెల్యేల మార్పు చేర్పుల వ్యవహారంలో కూడా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. దీంతో వైసీపీ వర్గాలలో ఎవరి నోట విన్నా మిథున్ రెడ్డి పేరే వినిపిస్తోంది. అధికార వైసీపీలో ఇప్పుడు ఎక్కడ విన్నా ఎవరి నోట విన్నా ఎంపీ మిథున్ రెడ్డి కోసమే చర్చ నడుస్తోంది. ఎమ్మెల్యేల మార్పు నిర్ణయాన్ని సీఎం జగన్ కంటే ముందుగానే ఎంపీ మిథున్ రెడ్డికే తెలియచేస్తూ ఉండటం, అసంతృప్తులు అసమ్మతులు పెద్దవి కాకుండా చూసుకోవటం ఎంపీ మిథున్ రెడ్డి పనిగా మారటంతో పార్టీలో క్రియాశీలకంగా మారారు. అయితే వైసీపీలో మిథున్ రెడ్డి క్రియాశీలకం అవటం వెనుక తండ్రి పెద్దిరెడ్డి కారణం అన్న వార్తలు వినిపిస్తున్నాయి. జగన్ పాదయాత్ర సమయంలో పెద్దిరెడ్డి అందించిన ఆర్థిక బలం అండ జగన్ కు బాగా కలిసొచ్చింది. దీంతోనే సీఎం అయ్యాక పార్టీలో పెద్దగా పూర్తి గౌరవం ఇస్తూ వచ్చారు జగన్. ఇప్పుడు పెద్దిరెడ్డి వయసు పెరగడంతో మిథున్ రెడ్డి పార్టీలో ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారట జగన్. మరోవైపు రాజంపేట ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న మిథున్ రెడ్డి సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడనే పేరు ఉంది. పైగా చిత్తూరు జిల్లాలో మిథున్ రెడ్డి కుటుంబానికి భారీ అనుచరగణం ఉంది. ఆయన తండ్రి పెద్దిరెడ్డి మంత్రిగా ఉండగా బాబాయ్ ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. దీంతో సీమలో మిథున్ రెడ్డి అత్యంత కీలక నేతగా గుర్తింపు పొందారు. పొలిటికల్ లెక్కలు బాగా వేస్తారని పేరున్న జగన్ ఇప్పుడు అందుకే మిథున్ రెడ్డికే పగ్గాలు అందించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. పార్టీలో నెంబర్ 2గా చెప్పుకునే ఎంపీ విజయసాయిరెడ్డి, ప్రభుత్వ సలహాదారు సజ్జల, వైవి సుబ్బారెడ్డి వంటి వారు ఎందరో ఉన్నా వారెవ్వరికీ అప్పగించని బాధ్యతలను మిథున్ రెడ్డికి అప్పగించారని టాక్ నడుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.